ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఏకాదశి అంటే ఎవరు, ఈ తిథికి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారు, ఏకాదశి ఉపవాసం ఆచరించిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. ఎందుకో తెలుసుకుందాము. హిందూ మతంలో ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నెలకు 2 ఏకాదశులు వస్తాయి. పౌర్ణమి తర్వాత వచ్చే 11వ రోజు, అమావాస్య తర్వాత వచ్చే 11వ రోజుని ఏకాదశిగా పిలుస్తారు. ఏకాదశి ఒక సంస్కృత పదం. దీని అర్థం 11 అని. ఏకాదశి తిథి అంటే విష్ణుకు అత్యంత ఇష్టమైన తిథి. అయితే ఈ ఏకాదశి అనేది ఒక దేవత అనే విషయం మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. అసలు ఈ దేవత ఎవరు, ఆమెకి ఏకాదశికి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాము. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు మహాబలవంతుడు. త్రిమూర్తుల మీదకు యుద్ధానికి దిగాడు. దేవతలందరినీ ఇబ్బందులకు గురి చెయ్యసాగాడు. దీనితో రాక్షసుడి నుంచి కాపాడమని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మురాసురుడితో యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం ఎన్ని సంవత్సరాలు జరిగినా ఎవరికి గెలుపు ఓటమి రాలేదు. ఈ సమయంలో విష్ణుమూర్తి అలసట తీర్చుకోవడానికి ఒక గృహలోకి వెళ్తాడు. అప్పుడు మురాసురుడు విష్ణువు నిద్రలో ఉండగా సంహరించాలని గృహ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వచ్చిన సంగతి గ్రహించిన విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఏకాదశి అంటే దేవత. ఆమె తన కంటి చూపుతోనే రాక్షసుడిని భస్మం చేసింది. విష్ణుమూర్తి ఆమె భక్తికి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఆ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటే విష్ణుమూర్తిని కొలుస్తారో వారి పాపాలు విముక్తి కలగాలని కోరుకుంటుంది. అలా ఆమె కోరికను విష్ణుమూర్తి అంగీకరించాడు. ఏకాదశి ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే నియమాలు పాటిస్తారు. దశమి రోజు నుంచి మాంసం, ఉల్లిపాయలు, పప్పు, బియ్యం వంటి పదార్థాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజు కాలకృత్యాలు తీర్చుకోకముందే నిమ్మ, జామ లేక మామిడాకులు నోట్లో వేసుకొని నమిలి నీటితో పుక్కిలించాలి. ఏకాదశి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఏకాదశి రోజు చిన్న ప్రాణికి కూడా హాని చేయకూడదు. వెంట్రుకలు, గోర్లు కత్తిరించకూడదు. వీలైనంత వరకు ఏకాదశి రోజు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఆధ్యాత్మిక చింతనలో ఉంటే విష్ణు అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉపవాసాన్ని క్రమం తప్పకుండా పాటించడం వల్ల మనసు, ఆత్మ శుద్ధి అవుతుంది, భక్తి భావం పెరుగుతుంది, దైవానుగ్రహం పొందుతారు, స్వీయ క్రమశిక్షణ వృద్ధి చెందుతుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీర బరువు అదుపులో ఉంటుంది.